అందరికీ నా ఛానల్కు స్వాగతం. శ్రీ వినాయక వ్రత కథ రెండవ భాగానికి కూడా స్వాగతం పలుకుతున్నా. మనం మొదటి భాగంలో ఏం విన్నామో ఒకసారి చూద్దాం. ధర్మరాజు తన తమ్ములతో కలిసి నైమిశారణ్యానికి వెళ్ళి అక్కడ సూత మహామునిని ప్రార్థించి తన కష్టాలన్నీ తీరేలాగా వ్రతాన్ని ఏదైనా ఉంటే చెప్పమని అడుగుతాడు. అప్పుడు ఆ మహర్షి కుమారస్వామికి శివుడు చెప్పిన వ్రతం గురించి చెప్పడం ప్రారంభిస్తాడు. ఆ కథలో గజాసురుడు అనే రాక్షసుడు శివుడిని ప్రార్థించి తన పొట్టలోనే ఆయన నివసించేటట్లు వరం కోరతాడు. శివుడు కనపడక తల్లడిల్లిన పార్వతి మహావిష్ణువును వేడుకోవడం, మహావిష్ణువు ఆ గజాసురుడి దగ్గరికి వెళ్ళి అక్కడ అతని కుక్షిలోని శివుణ్ణి బయటికి తీసుకురావడం విన్నారు కదా. పిదప వీళ్ళిద్దరూ విష్ణువేమో వైకుంఠానికి, అలాగే శివుడేమో కైలాసానికి బయలుదేరి వెళ్తారు. పిదప ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. వినాయక ఉత్పత్తి ఎలా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. కైలాసంలో పార్వతి భర్త రాకను గురించి విని సంతోషించింది. స్వాగతం చెప్పేందుకు స్నానాలంకార ప్రయత్నంలో తనకై ఉంచిన నలుగు పిండితో పరధ్యానంగా ఒక ప్రతిమను చేసింది. అది చూడముచ్చటైన బాలుడిగా కనిపించింది. దానికి ప్రాణం పోయాలనిపించి తన తండ్రి ద్వారా పొందిన మంత్రంతో ఆ ప్రతిమకు ప్రాణప్రతిష్ఠ చేసింది. దివ్య సుందరుణ్ణి వాకిట్లో ఉంచి ఎవరినీ లోనికి రానివ్వరాదని చెప్పి లోపలకు వెళ్ళింది. శివుడు తిరిగి వచ్చాడు. వాకిట్లో ఉన్న బాలుడు పరమశివుడిని అభ్యంతర మందిరంలోనికి పోనివ్వకుండా అడ్డుకున్నాడు. తన ఇంట్లో తనకే అవరోధమా అని శివుడు కోపంతో రగిలిపోయాడు. రౌద్రంతో ఆ బాలుని శిరచ్ఛేదము చేసి లోపలికి వెళ్ళాడు. జరిగిన దానిని విని పార్వతి విలపించింది. శివుడు కూడా చింతించాడు. వెంటనే తన వద్దనున్న గజాసురుని శిరమును ఆ బాలుని మొండెమునకు అతికించి ఆ శిరమునకు శాశ్వతత్వమును త్రిలోక పూజ్యతను కలిగించాడు.
గణేశుడు గజాననుడై శివపార్వతుల ముద్దుల పట్టి అయినాడు. ఆ తరువాత శివపార్వతులకు కుమారస్వామి జన్మించాడు. ఇప్పుడు మనం విఘ్నేశాధిపత్యం గురించి తెలుసుకుందాం. ఒకనాడు దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుని సేవించి విఘ్నములకు ఒక అధిపతిని ఇమ్మని కోరారు. గజాననుడు తాను జ్యేష్ఠుడను కనుక ఆధిపత్యము తనకు ఇమ్మని కోరాడు. గజాననుడు మరుగుజ్జువాడు, అనర్హుడు, అసమర్థుడు కాబట్టి ఆధిపత్యము తనకే ఇవ్వాలని కుమారస్వామి తండ్రిని వేడుకున్నాడు. అందుకు శివుడు తన కుమారులను ఉద్దేశించి, మీ ఇరువురిలో ఎవరు ముల్లోకములోని పవిత్ర నదులన్నింటిలో స్నానం చేసి ముందుగా నా వద్దకు వస్తారో వారికి ఈ ఆధిపత్యం లభిస్తుందని చెప్పాడు. అంతా కుమారస్వామి చురుకుగా సులువుగా సాగి వెళ్ళాడు. గజాననుడు అచేతనుడయ్యాడు. మందగమనుడైన తాను ముల్లోకాల్లోని నదులన్నింటిలో వేగంగా స్నానం చేసి రావడం కష్టసాధ్యమని తరుణోపాయం చెప్పమని తండ్రిని వేడుకున్నాడు. వినాయకుని బుద్ధి సూక్ష్మతకు మురిసిపోయిన శివుడు ఫలదాయకమగు నారాయణ మంత్రమును అనుగ్రహించాడు. నారములు అనగా జలములు, జలములన్నీయూ నారాయణుని అధీనములు అనగా నారాయణ మంత్రం ఆధీనంలో ఉంటాయి. వినాయకుడు ఆ మంత్రం చదువుతూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణం చేయడం ప్రారంభించాడు. మంత్ర ప్రభావంతో ప్రతి తీర్థ స్నానమందును కుమారస్వామి కన్నా ముందే వినాయకుడు ప్రత్యక్షం కావడం ప్రారంభించాడు. ఇలా 3,50,00,000 నదులలో వినాయకుడే ముందుగా స్నానమాచరించడం చూసి కుమారస్వామి ఆశ్చర్యపడి కైలాసమునకు వెళ్ళాడు. తండ్రి సమీపమున ఉన్న గజాననుని చూసి నమస్కరించి, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఆధిపత్యం అడిగాను, క్షమించండి, ఈ ఆధిపత్యం అన్నగారికే ఇమ్మని ప్రార్థించాడు. ఇప్పుడు మనం చంద్రుని పరిహాసం గురించి తెలుసుకుందాం.
పరమేశ్వరుడు భాద్రపద శుద్ధ చవితి నాడు గజాననునికి విఘ్నేశాధిపత్యం ఇచ్చాడు. ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరునికి తమ శక్తి కొద్దీ కుడుములు, అపూపములు, మున్నగు పిండి వంటలు, టెంకాయలు, తేనె, అరటిపండ్లు, పానకం, వడపప్పు మొదలైనవి సమర్పించి పూజించగా వినాయకుడు చాలా సంతోషపడి కుడుములను కొన్నిటిని భక్షించి మరికొన్నింటిని వాహనమునకు ఇచ్చి కొన్ని చేత కూడా ధరించి మందగమనంతో సూర్యాస్తమయ వేళకు కైలాసంనకు వెళ్ళి తల్లిదండ్రులకు ప్రమాణం చేయబోయాడు. ఉదరం భూమి కానిన చేతులు భూమి కానక ఇబ్బంది పడుచుండగా శివుని శిరమునందున్న చంద్రుడు వినాయకుడి అవస్థ చూసి వికటముగా నవ్వాడు. అంతా రాజదృష్టి సోకిన రాళ్ళు కూడా నుగ్గవుతాయి అనే సామెత నిజమగునట్లు విఘ్నదేవుని గర్భంబు పగిలి అందున్న కుడుములన్నీ ఆ ప్రదేశంలో పడ్డాయి. అతడు మృతి చెందాడు. అంతా పార్వతి శోకించుచు చంద్రుని చూసి, పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించాడు. కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందురుదురుగాక అని శపించింది. ఋషి పత్నులకు నీలాపనిందలు ఎలా కలిగాయో తెలుసుకుందాం. ఆ సమయంలో సప్త మహర్షులు యజ్ఞం చేస్తూ తమ భార్యలతో అగ్ని ప్రదక్షిణం చేస్తున్నారు. అగ్నిదేవుడు ఋషి పత్నులను మోహించి శాపభయంతో అశక్తుడై క్షీణించడం ప్రారంభించాడు. అగ్నిదేవుని భార్య అయిన స్వాహాదేవి అది గ్రహించి అరుంధతి రూపం దక్క మిగిలిన ఋషిపత్నుల రూపం ధరించి పతికి ప్రియం చేసేందుకు ప్రయత్నించింది. అగ్నిదేవునితో ఉన్నవారు తమ భార్యలేయని శంకించి ఋషులు తమ భార్యలను వీడనాడారు. పార్వతీ శాపానంతరం ఋషిపత్నులు చంద్రుని చూచుటచే వీరికి ఈ నీలాపనింద కలిగింది.
దేవతలు, మునులు, ఋషి పత్నులకు వచ్చిన ఆపదను పరమేశ్వరునికి తెలుపగా అతడు సర్వజ్ఞుండగుటచే అగ్నిహోత్రుని భార్యయే ఋషి పత్నుల రూపం ధరించిందని చెప్పి ఋషులను సమాధానపరిచాడు. అంతా బ్రహ్మ కైలాసమునకు వచ్చి మహేశ్వరుని సేవించి మృతుండై పడి ఉన్న విఘ్నేశ్వరుడిని బ్రతికించాడు. పార్వతి పరమేశ్వరులు చాలా సంతోషించారు. అంతా దేవాదులు, ఓ పార్వతీమాత, నీ శాపం వల్ల ముల్లోకాలకు కీడు వాటిల్లింది. కాబట్టి శాపాన్ని ఉపసంహరించుకోవాలి అని ప్రార్థించారు. తనయుడు మరలా బతకటంతో పార్వతి చాలా సంతోషించింది. కుమారుని చేరదీసి ముద్దాడింది. ఏ రోజున విఘ్నేశ్వరుడిని చూసి చంద్రుడు నవ్వాడో ఆ రోజున చంద్రుణ్ణి చూడరాదు అని శాపాన్ని సడలించింది. అంతా బ్రహ్మాదులు భాద్రపద శుద్ధ చవితి నాడు మాత్రం చంద్రుణ్ణి చూడక జాగ్రత్తగా ఉండేవారు. మీరింతవరకు వినాయకుని ఉత్పత్తి, విఘ్నేశాధిపత్యము, చంద్రుని పరిహాసము, ఋషి పత్నులకు నీలాపనిందలు వీటన్నింటి గురించి విన్నారుగా. ఇక మీరు శమంతకోపాఖ్యానం గురించి వినాలి. అది నా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నేను ఇంతవరకు చెప్పింది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలోనే మూడో భాగంతో మీ ముందు ఉంటాను. ఓకే.